Hi friends, welcome back to our channel. మనం ప్రతిరోజు మార్నింగ్ ఏదో ఒక టిఫిన్ తయారు చేసుకుంటూనే ఉంటాం కదా. మార్నింగ్ చేసే టిఫిన్లలో నాకైతే వడలంటే చాలా ఇష్టం అండి. మసాలా వడలు ఇంకా బాగుంటాయి. ముందుగా ముందు రోజు రాత్రి ఒక బౌల్లోకి రెండు కప్పుల మినపప్పు తీసుకొని కడగకుండా ఒట్టిగా ఇట్లా వాటర్ పోసుకొని అట్లనే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అట్లా నానబెడితే పప్పు అయితే మంచిగా నానుతుంది. మనం ఉదయం లేచిన తర్వాత పప్పును రెండు మూడు సార్లు కడిగి మిక్సీ జార్లోకి తీసుకొని మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్య రకంగా పిండిని రుబ్బుకోవాలి. ఈ పిండిని ఇప్పుడు మనం ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇట్లా కావాలంటే రెండు కప్పుల పప్పు నానబెట్టినప్పుడు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం కూడా వేసుకోవచ్చు. లేకపోతే మనం మార్నింగ్ రెడీ చేసుకుంటున్నప్పుడు ఇందులో రవ్వ కూడా కలుపుకోవచ్చు. మనకి పప్పు కరెక్ట్గా గ్రైండ్ అయిందా లేదా అనేది ఎట్లా తెలుస్తుందంటే చూడండి, ఇట్లా ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకొని అందులో కొంచెం కొంచెం మనం రుబ్బుకున్న పిండి మినపిండి వేసుకుంటే చూడండి ఇట్లా పైకి తేలాలి. కరెక్ట్గా మనకి తెలుస్తుంది. ఇట్లా పైకి తేలితే వడలైతే కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పప్పులోకి చిన్న సైజ్ కప్పుతో ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వను యాడ్ చేసుకోవాలండి. ఇది ఆప్షనల్, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఇడ్లీ రవ్వ యాడ్ చేస్తే మనకి వడలు క్రిస్పీగా వస్తాయి. రవ్వ మొత్తం ఈ పిండిలో కలిసేలా ఇట్లా బాగా బీట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా వీలు కుదిరితే పక్కన పెట్టుకోవాలి. అప్పుడు పిండి మంచిగా ఫార్మేట్ అవుతుంది. గంట సేపు తర్వాత ఈ పిండి తీసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా వడ అవసరం లేదనుకుంటే ఇట్లనే మనం డైరెక్ట్ వడ షేప్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు ఇట్లా మసాలా వడ చేస్తే ఎక్కువగా తినరండి. అంటే ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ ఏరేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఒక వాయి నార్మల్గా వడలు తీసేసాను, ఏమీ వేయకుండా. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అట్లాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకున్నాను. చూడండి, చేతిలోకి ఇట్లా కొంచెం తీసుకొని షేప్ వస్తుందా లేదా ఒకసారి చూసుకోవాలండి. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వాటర్లో చేతిని తడుపుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని ఇట్లా చేతిలోకి వేళ్ళ మీదుగా తీసుకొని మధ్యలో కొంచెం అట్లా రంధ్రం చేసినట్టు చేసి ఆయిల్లో వేస్తే కరెక్ట్గా గుండ్రగా మంచి షేప్లో వడలైతే వస్తాయండి. చేతిని తడి చేసుకుంటూ వడలు ఇట్లా వేసుకుంటే కరెక్ట్గా వస్తాయి. మనం వేరే పేపర్ మీద కానీ అరిటాకు మీద కానీ దేని మీద వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ చేత్తోనే ఇట్లా వేసేయచ్చు. కరెక్ట్ షేప్లో వస్తాయండి, అటు ఇటు అవ్వవు. మనకు కావాల్సిన సైజులో నచ్చినన్ని వడలు వేసేసుకోవచ్చు.
మార్నింగ్ చేసే టిఫిన్స్లో ఇడ్లీ, దోశ, వడ ఇట్లా చాలా రకాలు ఉంటాయి కదా. నాకైతే దోశ ఫస్ట్ ఇష్టం. రెండో రెసిపీ అయితే ఈ వడలు. ఇడ్లీలు ఎక్కువగా తినాలనిపించదు, కాకపోతే ఇడ్లీలే ఎక్కువగా చేస్తాను. ఎందుకంటే ఇడ్లీలు హెల్త్కి మంచిది కాబట్టి. వడలైతే ఎప్పుడో ఒకసారి ఇరవై రోజులకి, నెల రోజులకి ఒకసారి చేసుకుంటాను. ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎట్లయినా అవాయిడ్ చేస్తే మంచిదని. కాకపోతే ఇష్టం కాబట్టి ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాను. రెండు వైపులకు ఆయిల్లో వేసిన వడలని టర్న్ చేసుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే అండి. పల్లీ చట్నీ, కారం పొడి, కరివేపాకు పొడి, సాంబారు దేంతో సర్వ్ చేసుకున్నా ఈ వడలు అయితే సూపర్గా ఉంటాయి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అట్లాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends, bye. Thank you for watching.